శుద్ధోదక స్నానం పంచామృత స్నానం సమర్పయామి. వస్త్రార్థే అక్షింతలేయండి. వస్త్రం ఉన్నదా దూతితోటి చేస్తే వెయ్యి వస్త్రం, లేకుంటే అక్షింతలే. వస్త్రార్థే అక్షత గంధం పసుపు కుంకుమ బుక్క గులాలు సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఊదుబత్తుల పొగేయండి. ధూపం దర్శయామి. ఊదు పొగ చూపెట్టండి దేవునికి.
ఇక్కడ ఊదున్నది అనుకో.
ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అఖండ దీపం మీద అక్షింతలేసి దండం పెట్టండి.
నీకు ఇచ్చింది ఏంటిది? చిన్నగా చెప్పారండి తొందర మెల్లమెల్లగా చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్.
అఖండ దీపం మీద అక్షింతలేసి నమస్కారం చేయండి. అఖండ దీపం మీద అక్షింతలేసి దీపం దర్శయామి.
అయిపోయింది.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం, నైవేద్యాల మీద పువ్వుతోటి నీళ్లు చుట్టూ తిప్పండి.
అయ్యగారు నైవేద్యాలు పెట్టలే, ఆగండి.
పెట్టాలి మరి, పెట్టు బండి.
దండు దండలు ముడి.
ముళ్ళేయలేదట అయ్యగారు.
ముళ్ళు తర్వాత కథ అప్పుడేయాలి.
మరి ఆగండి, ఇది లేదా కూర?
ముళ్ళు తర్వాత నైవేద్యం మొదలుపెట్టు.
ఒకసారి అన్నీ చెప్తే
నైవేద్యాలు మొదలు, కథ అప్పుడు ముడేయాలి. దాహం దప్పయింది. దప్పి కాగానే బావి దగ్గరికి పోయి మంచినీళ్ళు తాగుతుంటే మర్రి చెట్టు కింద దేవత కిన్నర కింపురుషాదులు కేదారేశ్వర స్వామి వ్రతం చేస్తున్నారు. ఇదేం వ్రతం అని అడగా కేదారేశ్వర స్వామి వ్రతం అని చెప్పినారట. మాకు కూడా ఈ వ్రతం చేయడం వల్ల ఏం కలుగుతుందంటే ధనధాన్య వివర్ధనం, సౌభాగ్య సంతతికరం, సర్వత్ర విజయప్రదం. ధనము ధాన్యము లభిస్తుంది, సర్వత్ర విజయప్రదం. ఏ పని చేసినా కూడా విజయమే జరుగుతుంది కానీ అపజయం జరగదు. సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుంది అని చెప్పగానే మేము అష్ట దరిద్రంతో బాధపడుతున్నాం స్వామి, మా యొక్క దారిద్ర్యం పోవాలి అని ఆ యొక్క చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ అంటే పుణ్యవతి భగవతి ఇద్దరు నమస్కరించి తీర్థప్రసాదాలు తీసుకొని కేదారేశ్వర స్వామికి అడవి లోపల ఏ పదార్థాలు లేవట. ఉసుకతోటి పాయసం పరవాన్నం చేసిండట, రాగడి మన్నుతోటి బూరెలు చేసిండట, మర్రికాయనే పోకలుగా పెట్టుకున్నారట. పెట్టుకొని కేదారేశ్వర స్వామి అడవిలో ఇవే దొరికాయి మాకు, వీటినే ప్రసాదాలుగా భావించండి అని వాళ్ళు నమస్కారం చేస్తే ఆ ఉసుకతో చేసిన పాయసం పాయసంగా మారిపోయిందట. రాగడి మన్నుతో చేసిన బూరెలు బూరెలుగా మారినాయట. తర్వాత మర్రి పోకలు గణపతి పోకలుగా మారిపోయినాయట. అప్పుడు ఇంటికి వచ్చి ఆ యొక్క దంపతులు ఆ యొక్క ఇద్దరు బిడ్డలు తల్లిదండ్రులకు ఆ విషయాన్ని చెప్పి కేదారేశ్వర స్వామి వ్రతం నోముకున్నారట. నోముకోవడం వల్ల అష్టైశ్వర్యాలు కలిగి వాళ్ళకు భోగభాగ్యాలు కలిగినాక ఆ యొక్క చిన్న చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ అంటే పుణ్యవతి భగవతి ఇద్దరికి కూడా చోళరాజు పాండ్యరాజు వివాహం పెళ్లి చేసుకొని పోయినారట. ఇలా ఉంటుండగా చిన్నక్కమ్మ తన భర్తకు తలంటు పోస్తుండగా దీపావళి అమావాస్య నాడు కేదారేశ్వర స్వామి నోములతో కిందికి వేలాడుతుంటే మనకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఉన్న పక్కకుండి పండు భార్యాభర్తల మధ్య పోకు.
ఇట్లనే కదా ఆంటీ? ఆంటీ.
ఓ పాడు బిడ్డ, ఓ ఐదు వందల రూపాయలు వేయబోయా మంగళ ముగ్గురు ఆడబిడ్డలకు మనిషి రెండు వందలు వెయ్యి.
వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని వచ్చే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని వచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాతో సాయము ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాతో సాయము ఉండుము తల్లి.
దేవుని చూపెట్టు.
సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగలిగి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వరములు ఐదోతనము ఇచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. శ్రావణ.
దేవుని చూపెట్టి కళ్ళకు అద్దుకోండి. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి, నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. అక్షింతలు తీసుకొని మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. నిలబడి నవ్వుకున్నాడు మీ ఇద్దరు. యాని కాని పాపాని జన్మ అందరు తీసుకోండి బిడ్డ హారతి. యాని కాని పాపాని జన్మ తపతాని తాతాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారణం అనండి. కేదారేశ్వర స్వామి పాడి ఎందు, పంట ఎందు, ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు.
ఐదవ తరమందు మమ్ములను మా కుటుంబ సభ్యులను రక్షిస్తూ మీ యొక్క వ్రతాన్ని ప్రతి సంవత్సరము భక్తి శ్రద్ధలతో ఇదే ప్రకారముగా చేయగలము స్వామి. దేవుని మీద దండం పెట్టండి. జై బోలో కేదారేశ్వర స్వామి మహారాజుకి జై. టెంకాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టి గిలాసుల సగం పట్టు, మిగతా సగం నీళ్ళు ఆరగించు దేవుని ముందర. కేదారేశ్వర స్వామి మహారాజుకి జై. కొట్టు, రౌతు మీద కొట్టి గిలాసుల పట్టు, సగం నీళ్లు సగం నీళ్ళు.
అయిపోయిందా?
ఉమ్, అయిపోయింది.
అది కొంచెం కిందికి అన్న. అటు జరగాల. అంగి కొంచెం కిందికి అన్న.
కొంచెం ముందు డాడీ కొంచెం ఇటు జరుగు.
ఓకే.
తిప్పండి.
రన్నింగ్ లో ఒక ఫోటో కూడా సైడ్ నుంచి తీస్తారు.
ఇగో ఇది చూడండి, ఇది చూడండి.
తిప్పు తిప్పు, అది తీసి పెట్టు.
ఆంటీ లోకేడి.
ఆ, ఆ, పో, పో, ఇక పో. ఏ, అనుకున్నాను, వా. ఆ, దగ్గర వా, దగ్గర దగ్గర.